Welcome to Rajaneethi. Prakasam జిల్లా తెలుగుదేశం పార్టీ నాయకుడు ముప్పవరపు veeraiah chowdary హత్య కేసుకు సంబంధించి అనుమానితులందరినీ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. దాదాపు ఏడెనిమిది మందిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. veeraiah chowdary హత్య తెలుగుదేశం పార్టీని షాక్ గురి చేసింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆయన భౌతికాయాన్ని పరామర్శించారు. అమ్మనబ్రోలు గ్రామానికి వెళ్ళి సాధ్యమైనంత త్వరగా హంతకులను పట్టుకోవాలని, కఠిన చర్యలు తీసుకోవాలని పోలీసులకు ఆదేశాలు జారీ చేశారు. సంతనూతలపాడు నియోజకవర్గంలోనే veeraiah chowdary సొంత మండలం నాగులుప్పలపాడు మండలానికి చెందిన వైసీపీ నాయకుడు నల్లూరి రాజా అనే అతన్ని కూడా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఈ కేసులో ప్రధానంగా ఇతన్ని అనుమానిస్తున్నారు. ఇతను రేషన్ బియ్యం కొనుగోలు చేసి రీసైక్లింగ్ చేసి బ్లాక్ మార్కెట్లో అమ్ముతూ ఉంటాడు. వైసీపీ హయాంలో అప్పటి ఎమ్మెల్యే సుధాకర్ బాబు సహకారంతో ఈ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా నడిపించాడు. తర్వాత టీడీపీ వచ్చిన తర్వాత కూడా ఇతని వ్యాపారం నిరాటంకంగా సాగిపోయింది. అంటే దీనికి తెలుగుదేశం పార్టీలోనే కొంతమంది సహకరించారు ఈ రాజాకి అని ప్రచారం ఉంది. దీన్ని veeraiah chowdary అడ్డుకున్నారు. అడ్డుకోవటం, గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో ఇతని మీద రౌడీ షీట్ ఓపెన్ చేయించారు veeraiah chowdary. అయితే వైసీపీ అధికారంలోకి వచ్చినాక రౌడీ షీట్ తీసేయించుకున్నాడు ఇతను. ఇప్పుడు ఈ రేషన్ బియ్యం వ్యాపారాన్ని veeraiah chowdary అడ్డుకోవడంతో తెలుగుదేశం పార్టీలో చేరే ప్రయత్నం చేశారు. దానికోసం ఎమ్మెల్యేతో కూడా మాట్లాడినట్టు ప్రచారం ఉంది. అయితే veeraiah chowdary ఆ ప్రయత్నాన్ని కూడా అడ్డుకున్నాడు. దాంతో veeraiah chowdary మీద ఇతను కక్ష కట్టాడు. పైగా ఒక ఎస్సీ ఎస్టీ కేసు నమోదైతే అది కూడా veeraiah chowdary ఇతని మీద పెట్టించాడనే ఒక అనుమానంతో veeraiah chowdary మీద అటాక్ చేశాడు అనేది ప్రాథమిక అంచనా. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు veeraiah chowdary హత్య జరిగిన తర్వాత పోలీసులు ఇతను ఫోన్ ట్రాక్ చేసినప్పుడు ఒంగోలులోనే ఆ పరిసరాల్లో ఉన్నట్టు తేలింది. అలాగే ఇతను వెదుళ్లపల్లిలో ఒక రైస్ మిల్ ఓనర్ని కల కలవటం, అతని దగ్గర కొంత డబ్బు తీసుకోవటం జరిగింది. దీంతో ఆ రైస్ మిల్ ఓనర్ని, అలాగే ఈ రేషన్ బియ్యం వ్యాపారంతో సంబంధం ఉన్న కొంతమంది వ్యక్తుల్ని, పొన్నూరు నియోజకవర్గానికి సంబంధించి ఒక ముగ్గురు యువకుల్ని, వీళ్ళందరినీ కూడా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. హత్య జరిగిన తీరును కూడా పోలీసులు ప్రొఫెషనల్స్ చేసిన హత్యగా చెప్తున్నారు. ఎందుకంటే హంతకులు పిడిబాకులు వాడారు, హత్యా స్థలంలో ఎలాంటి ఆధారం లభించలేదు. పైగా వాళ్ళ ఆనవాళ్ళు తెలియకుండా మొహానికి రుమాళ్ళు కట్టుకున్నారు. మూడున్నర నిమిషంలో మొత్తం ముగించేసుకుని బయటకు వచ్చేసారు. చాలా తాపీగా స్కూటర్లు వేసుకుని వెళ్ళిపోయారని చెప్తున్నారు. సీసీ ఫుటేజ్ కూడా సరిగా రాలేదు. కారణం ఏంటంటే రెండు కార్లు అడ్డంగా ఉన్నాయి ఆ స్కూటర్లకి, దాని మూలంగా ఆ స్కూటర్ల ఆనుపానులు తెలియలేదు.
వీళ్ళు లోపలికి ఎంటర్ అయ్యే దగ్గర నుంచి బయటకు వచ్చే సమయం చూస్తే కేవలం మూడున్నర నిమిషాలు, మూడున్నర నిమిషాల్లో హత్య చేశారు. పైగా వాళ్ళు టార్గెట్ చేసిన ప్రదేశాలు కూడా కీలకమైన అవయవాలను టార్గెట్ చేశారని పోలీసులు చెప్తున్నారు. గుండె, ఊపిరితిత్తులు, లివర్, ఇట్లా ప్రధానమైన పార్ట్స్ ఏవైతే ఉన్నాయో వాటి మీదే పొడిచారు. ఇది ఖచ్చితంగా కూడా ప్రొఫెషనల్స్ చేశారు. ఈ చేసిన వాళ్ళ వెనక ఎవరున్నారనేది తేలాల్సి ఉంది. ఇతన్ని అదుపులోకి తీసుకున్నాం, నల్లూరు రాజా అనే అతన్ని. అయితే అతను అడ్మిట్ అవ్వలేదు, నాకు సంబంధం లేదని చెప్తున్నాడు. ఒకటి రెండు రోజుల్లో మొత్తం ఎవరు చేశారు ఏంటి సూత్రధారులతో సహా పట్టేస్తామని పోలీసులు చెప్తున్నారు.
Like, share and subscribe to Rajaneethi Channel.